ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో బెల్ ఐకాన్ మళ్ళీ బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆల్ నోటిఫికేషన్ యాక్సెప్ట్ చేయండి. Thank you so much.
Good afternoon friends, this is Ram. Today I will explain possessive auxiliary verbs. Okay, possessive auxiliary verbs చెప్ప చెప్పే ముందు నేను ప్రీవియస్ క్లాస్లో బీ ఫార్మ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ క్లాస్ని క్లియర్గా వినండి. ఆ క్లాస్లో అర్థమైన తర్వాత దాని ఫాలోయింగ్ క్లాస్ వినండి. సో మీకు ఒక వేలో ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు ఒక వేలో వెళ్తే మీకు త్వరగా ఐడెంటిఫై అవుతుంది, త్వరగా నేర్చుకోగలుగుతారు. సో అదే వేలో నేను క్లాసులు అప్లోడ్ చేశాను. ఆ క్లాసులు కూడా మీరు జాగ్రత్తగా వినండి. ఓకే, సో ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ మీ. ఇవాళ పొసెసివ్ ఆక్సిలరీ వెర్బ్స్లో నిన్న హ్యావ్ గురించి అంటే ప్రజెంట్ కలిగి ఉండుట గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, అంటే have has గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవాళ had గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, had అంటే గతంలో కలిగి ఉండుట, అంటే have has అంటే ప్రస్తుతం కలిగి ఉండుట, had అంటే గతంలో కలిగి ఉండుట. కలిగి ఉండుట ఏంటంటే ఏదైనా మనకి నిన్న కారు ఉంది, we had we had a car, అలాగా మాకు కారు ఉంది, we had a car. మాకు నిన్న ఇంటర్వ్యూ ఉంది, we had a interview. అలా అలా అన్నాం. నిన్న నిన్నట నిన్న లేదా పాస్ట్లో ఏదైనా కలిగి ఉండటం గురించి had had అనే పొసెసివ్ వెర్బ్ని యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ముఖ్య లక్షణం ఉంటుంది. బీ ఫార్మ్స్కి ముఖ్య లక్షణం చెప్పాను, చెప్తారా? సో బీ ఫార్మ్స్కి ముఖ్య లక్షణం ఏంటంటే సబ్జెక్ట్ అనేది కదలదు. సబ్జెక్ట్ అంటే ఏం లేదు, పేరు, మీ పేర్లు లేదంటే మీ పేర్లకు బదులు subject pronouns I, we, you, they, he, she, it. Me names పక్కన మీ నేమ్స్ లేదా are subject pronouns పక్కన కీకు అని అక్షరాలు వస్తాయి తెలుగులో మాట్లాడేటప్పుడు. ఈ క్యూ కీకు అక్షరాలు రావడం ఏంటంటే అంటే చెప్తాను చూడండి. మాకు నిన్న ఇంటర్వ్యూ ఉంది అంటే తెలుగులో తెలుగులో చెప్పేటప్పుడు మాకు కు అని వచ్చింది కదా, నిన్న ఇంటర్వ్యూ ఉంది అంటే we had interview. నిన్న కాబట్టి had had verb use చేయాలి. ఆమెకు నిన్న ఫీవర్గా ఉంది, నిన్న ఆమెకు చూసారా, ఆమె పక్కనే సబ్జెక్ట్ ప్రక్కన ఏమొచ్చింది, కు అని వచ్చింది. ఆమెకు హెడ్ఏక్గా ఉంది, she had headache yesterday. Okay, clear. ఈ ముఖ్య లక్షణం కీకు వస్తుంది అనమాట. పొసెసివ్ ఆక్సిలరీ వెర్బ్స్ యొక్క ముఖ్య లక్షణం కీకు వస్తుంది సబ్జెక్ట్ పక్కన, సబ్జెక్ట్ పక్కన. ఓకే, నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. Telugu వాక్యము, నేను తెలుగులో వాక్యం చెప్పాను కింద అక్కడ మీకు. మాకు కు వచ్చిందా, నిన్న కారు ఉంది, we had a car.
ఆమెకు పక్కన ఆమె సబ్జెక్ట్ పక్కన ఏమొస్తుంది అన్నాను, ఇక్కడ సబ్జెక్ట్ పక్కన కీకు వస్తుంది అన్నాను కదా, అట్లానే ఆమెకు she had headache, she had headache yesterday. Had ఎందుకు వచ్చింది? నిన్న కాబట్టి. ఆమెకు ఇప్పుడు హెడేక్గా ఉందంటే she she has has she singular వచ్చినప్పుడు హ్యాజ్ రావాలి, ప్యూరల్ వస్తే హ్యావ్ రావాలి. సింగులర్ ఆమె అంటే సింగులర్ కదా, she has headache. ఆమెకు నిన్న హెడేక్ ఉంది. She has she had she had headache yesterday. Next, నిన్న అతడికి బ్యాట్ ఉంది. ఇప్పుడు ఉంటే he has he has bat అంటాం. అదే నిన్న ఉంది కాబట్టి he had had వస్తుందని చెప్పాడు. He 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 had bat. తర్వాత రాజుకు నిన్న హోంవర్క్ ఉంది. Raju had Raju had homework yesterday. Okay, అర్థమైంది కదా. ఈ ఇట్లా మీరు గమనిస్తే సబ్జెక్ట్ పక్కన అంటే ఈ మాకు, ఆమెకు, నిన్న, రాజు వీటి పక్కన కీ అనే అక్షరం కానీ కో కానీ అక్షరం కానీ వస్తుంది. ఇలా వచ్చింది అనుకుంటే Telugu వాక్యం అది డెఫినెట్లీగా had కానీ హ్యాజ్ కానీ, పాస్ట్లో అయితే had, ప్రజెంట్లో అయితే have or has use చేయాలి. ఓకే, నెక్స్ట్ డిఫరెన్స్ చెప్తాను. హ్యాడ్కి హ్యా had ఎప్పుడు వాడాలి, హ్యావ్ ఎప్పుడు వాడాలి అని డిఫరెన్స్ చెప్తాను. Okay, difference between have have singular వస్తే హ్యాజ్, ప్యూరల్ వస్తే హ్యావ్, పా ప్రజెంట్లో. పాస్ట్లో అయితే had use చేయాలి. డిఫరెన్స్ చెప్తాను చూడండి. Have has ప్రస్తుతం సబ్జెక్ట్ కలిగి ఉండేది అంటే ప్రస్తుతం అంటే మాకు ఇప్పుడు కారు ఉందనుకోండి, we have we have a car అంటాం. అదే నిన్న అంటే పాస్ట్లో ఉందనుకోండి, గతంలో ఉందనుకోండి, we had a car. మీకు కారు ఉండేదంటే ఒకప్పుడు ఉండేది, yes we had a car five months ago అంటాం కదా అట్లా. లేదంటే మాకు ఒక బంగ్లా ఉండేది, ఇప్పుడు లేదు, we had a bungalow last year అట్లా. పాస్ట్ గురించి చెప్పినప్పుడు had, ప్రజెంట్ అయితే have has. Present గురించి నిన్న క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, క్లియర్గా వినండి. ఓకే, ఇది ఒక స్ట్రక్చర్ ఇస్తాను. ఈ స్ట్రక్చర్ ప్రకారం మనం మన వాక్యాలని రూపొందించుకోవచ్చు. అంటే సబ్జెక్టులు వస్తాయి, I, we, you, they, he, she, it, ఏది వచ్చినా సబ్జెక్ట్ కానీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ప్రొనౌన్స్ అంటారు, ఈ సబ్జెక్ట్ ప్రొనౌన్స్ కానీ సబ్జెక్టులు కానీ ఏం వచ్చినా had అనే వెర్బ్ రావాలి, తర్వాత నౌన్ రావాలి. ఓకే, ఇలా వాక్యాలను బట్టి నేను నేను ఇంగ్లీష్ నేను తెలుగులో ఇలా అర్థమైంది కదా, నేను తెలుగులో అడుగుతాను, మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. ఇందాక డిస్కస్, నాకు పెన్ ఉంది చెప్పండి. నాకు నిన్న పెన్ ఉంది, నిన్న పెన్ ఉంది. నాకు అంటే ఏమొస్తుంది? ఐ కదా, I had had కదా. నెక్స్ట్ I వచ్చినప్పుడు తర్వాత నెక్స్ట్ had రావాలి. I had pen.
చూసారా? నెక్స్ట్ ఇంకోటి, అతడికి నిన్న ఇంటర్వ్యూ ఉంది. అతడు అంటే ఏంటి? He. He కదా సబ్జెక్టు, సబ్జెక్ట్ ప్రొనౌన్స్ he కదా. హీ తర్వాత హీ తర్వాత ఇంటర్వ్యూ కదా, he had interview. Okay, clear? He had interview. Next, ఆమెకి నిన్న హెడేక్గా ఉంది. ఆమె అంటే ఏంటి? She. She కదా. She had headache. She had headache. She had headache yesterday. వాళ్ళకు ఐదు నిమిషాల క్రితం మీటింగ్ ఉంది. అంటే ఐదు నిమిషాల క్రితం మీటింగ్ ఉంది, ఇప్పుడు లేదు. వాళ్ళు అంటే దే కదా, స్ట్రక్చర్ అనమాట. They had meeting. చూడండి, they they had a meeting five minutes ago. Five minutes, ఐదు నిమిషాల క్రితం. క్లియరా? సో ఇంకా నేను డిఫరెన్స్తో అడుగుతాను చూడండి, జస్ట్ అడుగుతాను, ఇక్కడ ఏం చూడక్కర్లేదు, జస్ట్ నా వాయిస్ క్లియర్గా వినండి. మాకు ఇప్పుడు హోంవర్క్ ఉంది, ఏమని అనాలి? ఇప్పుడు, ఇప్పుడు అంటే ఏం రావాలి? వెర్బు have రావాలి కదా. We have homework right now. మాకు నిన్న హోంవర్క్ ఉంది, చెప్పండి. We had homework yesterday. ప్రజెంట్లో అయితే have has, పాస్ట్లో అయితే హ్యాడ్. సింపుల్. నిన్న కారు ఉంది, we had a car. ఇప్పుడు కారు ఉంది, we have a car. అతడు నిన్న ఇంటర్వ్యూస్ ఉంది, అన్న అతను నిన్న నిన్న పెన్ ఉంది, he had he had a pen yesterday. ఇప్పుడు పెన్ ఉంది, he has a pen right now. వాళ్ళకి చుట్టాలు వాళ్ళకి చుట్టాలు ఉన్నారు, they have a relatives. వాళ్ళకి చెల్లి ఉంది, they have a relay they ఉంది ఇప్పుడు present, they have a sister. నిన్న సిస్టర్ అలా ఉంది. నిన్న వాళ్ళకి నిన్న వాళ్ళకి సీఎంతో మీటింగ్ ఉంది, they have a they had a meeting with C M yesterday. They have a meeting with C M yesterday. వాళ్ళకి ఇప్పుడు మీటింగ్ ఉంది, they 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 have a meeting with C M today. చూసారా have హ్యాస్కి డిఫరెన్స్. ఓకే, క్లాస్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటంటే ఒక చిన్న ఒక వన్ మినిట్లో ఈ క్లాస్ని కంప్లీట్ చేస్తాను. నేను బీ ఫార్మ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ బీ ఫార్మ్స్ ఏంటంటే ముఖ్య లక్షణం సబ్జెక్ట్ కదలదు. సబ్జెక్ట్ అంటే చెప్పాను కదా, పేర్లు కానీ, పేర్లకు బదులు సబ్జెక్ట్ ప్రొనౌన్స్ కానీ, ఇవనేవి యాక్షన్ ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆఫీస్లో ఉన్నాను, I'm in office. మీకు బీ ఫార్మ్స్ గురించి పాస్ట్లో ఏంటి, ప్రజెంట్లో ఏంటి, పా ఫ్యూచర్లో ఏంటి అనేది, బీ ఫార్మ్స్ ఏమేమి వస్తాయి అనేది క్లాసులు పెట్టాను, అవి చూడండి. బీ ఫార్మ్స్ అనగానే ముఖ్య లక్షణం సబ్జెక్ట్ కదలదు. పొసెసివ్ వెర్బ్స్ అంటే have, had, రేపు will have shall have కూడా చెప్తాను. ఇట్ల పక్కన సబ్జెక్ట్ పక్కన ఏమొస్తుందంటే కీకు అనే అక్షరాలు వస్తాయి. అంటే మేము, మాకు, వాళ్ళకి, ఆమెకు కారుంది, ఆమెకు ఇంటర్వ్యూ ఉన్నది, అట్లా ఆమెకు, కీకు అనే Telugu అక్షరాలు వస్తాయి. బీ ఫార్మ్స్ ఒక సెంటెన్స్కు రెండు సెంటెన్స్లు నేను రాశాను అనుకో, అది ఏ సెంటెన్స్లో ఉందో మీరు మీరు నేను అడుగుతాను, అది చెప్పండి మీరు. ఇప్పుడు మాకు నిన్న చుట్టాలు, మాకు చుట్టాలు ఉన్నారు, మాకు చుట్టాలు ఉన్నారు. ఇది possessive auxiliary verb have as present. We have a relatives. మేము నిన్న హైదరాబాద్లో ఉన్నాము. డిఫరెన్స్ బీ ఫార్మ్స్కి పొసెసివ్ ఆక్సిలరీ వర్బ్స్కి. మేము నిన్న హైదరాబాద్లో ఉన్నాము, మేము ఉన్నాము, సబ్జెక్ట్ కదులుతుందా? లేదు. సో బీ ఫామ్ నిన్న కాబట్టి we were in Hyderabad yesterday. Simple. Thank you so much. Please support me.